సరే, సార్ తీసుకున్నాం.
సాదిక్లు వీళ్ళ 5 మంది కలిసి ఒక రెంటెడ్ కార్లో వెళ్తారండి. గాంజా గతంలో ఆసిఫ్కు సుల్తాన్కు ఉన్నటువంటి గొడవల్లో ఖదీర్ అనే వ్యక్తి, వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి, అతను అంగళ్ళు సమీపంలో బేల్దారి పని చేసుకుంటూ ఉంటాడు. అతను వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు అప్పుడప్పుడు తన అవసరాలకు గంజాయి తెచ్చుకుంటున్నాడు. అతని దగ్గర గాంజా ఉంది అనే సమాచారంతో దానికి సంబంధించిన డబ్బులు ఇంతకుముందు గతంలో ఇచ్చాము, డబ్బులకు సంబంధించిన గాంజా ఇవ్వలే అని చెప్పేసి ఆగస్టు 15వ తారీఖున మార్నింగ్ వీళ్ళంతా ఒక ప్లాన్ చేసుకొని వాడికి డబ్బు వెనక్కి తీసుకోలేదంటే వాడిని చంపేసైనా సరే గాంజా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కారు, ఎటియోస్ కారు, ఇదే కారు, ఇది ఇటియోస్ కార్ను ఎంగేజ్ చేసుకొని వీళ్ళు 5 మంది ఒక ప్లాన్డ్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ కదిర్ను మాట్లాడని చెప్పేసి తీసుకొని ఆ అంగలు నుంచి రాయలపాడు దగ్గరికి వెళ్ళి రాయలపాడు దగ్గర ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి నీలగిరి చెట్లలో ఆ రోజు మార్నింగ్ 10, 10, 10:30 సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి సుమారుగా 6:30 వరకు అక్కడ గాంజా గురించి, డబ్బు గురించి అతన్ని కొట్టడం, విపరీతంగా కొట్టడం జరుగుతుంది. ఆ గాయాల వల్ల అతను విపరీతంగా బ్లీడ్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ తీసుకువెళ్ళి ఆసిఫ్ వాళ్ళ ఇల్లు ఇక్కడ మన మదనపల్లి టౌన్లోనే ఉంటుంది. ఆ ఇంట్లో అతను బంధించడం జరుగుతుంది. అతను ఆ గాయాల వల్ల చనిపోవడం జరుగుతుంది. మార్నింగ్ ఆ మర్డర్ అయినటువంటి విషయం బయటపడకుండా ఉండడం కోసం సిటిఎం రైల్వే స్టేషన్ సమీపంలో ట్రాక్ మీద పడేయాలనే ఉద్దేశంతో వెళ్తూ వెళ్తూ వాళ్ళు ట్రాక్ మీద వేయకుండా కింద వేస్తారు. అప్పుడు మనం మొదటగా కదిరి రైల్వే పోలీస్ వాళ్ళు క్రైమ్ నెంబర్ 14/25 అనే కేసును 16వ తారీఖు, ఆగస్టు 16వ తారీఖు నమోదు చేయడం జరుగుతుంది. అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకొని తర్వాత 20వ తారీఖు, ఆగస్టు 20వ తారీఖు ఆ కేసును మర్డర్ కేసుగా సెక్షన్ ఆల్టర్ చేయడం జరుగుతుంది. ఇందులో మొదటగా ఆసిఫ్ మౌలా అయిన ఇద్దరు ముద్దాయిలు కదిరి రైల్వే పోలీస్ వాళ్ళ దగ్గర 20వ తారీఖు, ఆగస్టు 20వ తారీఖు స్వచ్ఛందంగా లొంగిపోవడం జరిగింది. వాళ్ళు ఆ రోజు డెడ్ బాడీని తీసుకున్న ఆటోతో పాటు వాళ్ళు లొంగిపోవడం జరిగింది. మొదటగా మనకు కదిరి రైల్వే ఇన్స్పెక్టర్ గారు అశోక్ సార్ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ కదిరి సబ్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో మనకు లాండ్ ఆర్డర్కు కేసు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి మన సిసిఎస్ ఇన్స్పెక్టరు, మన 1 టౌన్ ఎస్ఐ అన్సరు శివ, తర్వాత 2 టౌన్ ఎస్ఐ, 2 టౌన్ ఎస్ఐ, తర్వాత సిసిఎస్ సిబ్బంది అంతా కలిసి టీమ్స్గా ఫామ్ అయిపోయి గత కొన్ని రోజులుగా అతను వెతకడం జరుగుతుంది. పోలీసులు ఎక్కువగా అతను వెంట పడుతున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని ఖచ్చితమైన సమాచారం వచ్చినందువల్ల అతను భయపడిపోయి నిన్న మన మదనపల్లి టౌన్ ఆర్ఐ బాలసుబ్రహ్మణ్యం సార్ దగ్గర అతను స్వచ్ఛందంగా లొంగిపోవడం జరిగింది. ఈ సుల్తాన్తో పాటు అతని ఫ్రెండ్స్ రబ్బానీ మరియు సాదిక్లు కూడా ఆర్ఐ దగ్గర లొంగిపోవడం జరిగింది. ఆర్ఐ గారు నిన్న వాళ్ళని మనం స్వచ్ఛందంగా మన దగ్గర హాజరుపరిస్తే వాళ్ళ యొక్క నేర ఒప్పుదల పంచనామాను మనం రిజిస్టర్ చేసి రికార్డ్ చేసుకొని వాళ్ళు చెప్పినటువంటి నేరానికి ఉపయోగించినటువంటి కారును మనము ఈ మదనపల్లి టౌన్లోనే హిందూస్థాన్ కార్స్ షెడ్ దగ్గర సీజ్ చేయడం జరిగింది, ఇటియోస్ కారు. ఈ నేరస్తుల గురించి చూసినట్లయితే ఆసిఫ్ మౌలాలో కూడా గతంలో గంజాయి ఈ నేర చరిత్ర ఉంది. దీంట్లో ఈరోజు నిన్న అరెస్ట్ చేసినటువంటి సుల్తాన్ మరియు ఇద్దరు ముద్దాయిలు సాదిక్, రబ్బాని వెరిఫై చేస్తే వాళ్ళ నేర రికార్డులని సాదిక్, రబ్బాన్ల మీద లేదు, ఇది మొదటి కేసు. కానీ సుల్తాన్ మీద గతంలో సుమారుగా 18 కేసులు ఉన్నాయి. మర్డరు, గాంజా, తర్వాత ఎర్రచందనం ఆక్రమణ ఇలాంటి కేసులు ఉన్నాయి. గతంలో కొన్ని ట్రయల్ స్టేజ్లో కూడా ఉన్నాయి. వీళ్ళ మీద తదుపరి చర్య నిమిత్తం ఎస్పీ సార్కి పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.
అవునవును.